ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. దానం చేయటము, పుణ్యం చేయడము, దానం కంటే కూడా పుణ్యం గొప్పది అంటున్నారు బాబా. పుణ్యకర్మ అంటే అవసర సమయంలో ఏ ఆత్మకైనా సహయోగి అవ్వడము అంటే కర్మలోకి తీసుకుని రావడం అన్నమాట. పుణ్యకర్మ చేసే ఆత్మలకు అనేక ఆత్మల నుండి మనసు ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయి. కేవలం నోటి ద్వారా శుభాకాంక్షలు లేక కృతజ్ఞతలు చెప్పరు, కానీ మనసు యొక్క శుభాకాంక్షలు గుప్తంగా జమ అవుతాయి. పుణ్యాత్ములు పరమాత్మ ఆశీర్వాదాలు, ఆత్మల ఆశీర్వాదాల యొక్క ప్రత్యక్ష ఫలంతో నిండుగా ఉంటారు. పుణ్యాత్ముల యొక్క వృత్తి, దృష్టి ఇతరులకు కూడా ఆశీర్వాదాలను అనుభవం చేయిస్తాయి. పుణ్యాత్మ ముఖంలో ప్రసన్నత, సంతుష్టత యొక్క మెరుపు కనిపిస్తుంది. పుణ్యాత్మ తనకు లభించిన ఫలం కారణంగా అభిమానము మరియు అవమానానికి అతీతంగా ఉంటుంది. ఎందుకంటే వారు నిండుగా ఉన్న చక్రవర్తులు, అభిమానం మరియు అవమానం నుండి నిత్యంత చక్రవర్తులు. పుణ్యాత్ములు పుణ్యం యొక్క శక్తి ద్వారా స్వయం యొక్క ప్రతి సంకల్పం, ప్రతి సమయం, ప్రతి కర్మను సఫలం చేసుకుంటుంది. పుణ్యఖాత జమ అవుతుంది. జమకు గుర్తు వ్యర్థం యొక్క సమాప్తి. ఆ విధమైన పుణ్యాత్మ విశ్వరాజ సింహాసనాధికారిగా అవుతుంది. మీ ఖాతాను పరిశీలించుకోండి, ఆ విధమైన పుణ్యాత్మగా ఎంత జమ చేసుకున్నాను అని. అందరూ పుణ్యాత్మలేనా అని అడిగితే అందరూ అవునని అంటారు కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.